ఆత్మహత్యలను కల్పించాలి, నేతన్నలకు వెంటనే ఉపాధి కల్పించాలి, నేతన్నలకు వెంటనే ఉపాధి. పోరాడదాం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యల సంఘాల ఐక్యత. స్పందించాలి ప్రభుత్వం వెంటనే.
సంఘాల ఐక్యత, వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత, వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఆ బాబు ఎవరైనా మాట్లాడిస్తావు పిలుపు. అన్న మాట్లాడేటోళ్ళు రారి.
ఈరోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించుకోవడం జరిగింది. మరి దీనికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కూరప జరిగింది. మరి ఈ సభ సమావేశాన్ని ఉద్దేశించి కూరపాటి రమేష్ గారిని మాట్లాడుతున్నారు.
ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ గత నాలుగు నెలలుగా సంక్షోభంలో కూరుకుపోయి, వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయినటువంటి ఈ పరిస్థితిలో ఈ సిరిసిల్లాలో ఇప్పటికే అనేక మంది నేతన్నలు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన జరిగింది. సాంచలు మొత్తం బందుపడ్డాయి. కార్మికులు, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరూ రోడ్డున పడినటువంటి ఈ పరిస్థితిలో గతంలో అనేక పోరాటాలు చేసి కొన్ని సమస్యలు పరిష్కరించుకున్నా ప్రభుత్వం సమస్యల్ని పూర్తి స్థాయిలో పరిష్కరించకపోవడం వల్ల సిరిసిల్లాలో నేతన్న యొక్క భవిష్యత్తుని, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళ ఉపాధి కల్పన కోసం, వారి పరి మూతబడ్డటువంటి పరిశ్రమని రక్షించడం కోసము ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమని, మూతబడ్డటువంటి వస్త్ర పరిశ్రమని తెరిపించాలి. అదేవిధంగా కార్మికులకి, నేతన్నకి, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి గతంలో బతుకమ్మ చీరల పథకాన్ని ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేయడం లేదు. దాని స్థానంలో మరో పథకాన్నైనా తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సమస్యని పూర్తిగా చిక్కుముడి చేసి పరిశ్రమని పూర్తిగా బందుపడేటువంటి పరిస్థితి చేశారు. అదేవిధంగా నేతన్నలకి నేతన్న బీమా, థ్రిఫ్ట్ ఫండ్, యారన్ సబ్సిడీ ఇట్లాంటి సమస్యలన్నిటిని కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. దీని మీద అనేక సందర్భంలో పోరాటం చేసినటువంటి సందర్భంలో మంత్రి గారు మేము నేతన్న పోరు యాత్ర, బస్సు యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సందర్భంలో మంత్రి గారు, మీరు నేతన్న పోరు యాత్రని తాత్కాలికంగా వాయిదా వేయండి, మీ సమస్యల్ని పది రోజుల్లో పరిష్కరిస్తారని చెప్పాడు. ఇప్పటికీ ఇరవై రోజులు పైగా మంత్రి గారికి సమయం ఇచ్చినాం. అయినా మంత్రి గారు పూర్తి స్థాయిలో సమావేశాన్ని నిర్వహించి సమస్యల్ని ఈ రోజు వరకు పరిష్కరించలేదు. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చేనేత మీద, పవర్లూమ్ రంగం మీద, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మీద సమీక్ష చేస్తానని ఇప్పటికీ నాలుగు సార్లు వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ ముఖ్యమంత్రికి గాని, మంత్రికి గాని, ఈ ప్రభుత్వానికి గాని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సిరిసిల్లాలో ఉన్నటువంటి నేత కార్మికులు, నేతన్న నే వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళని రక్షించేటటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకే ఈ రోజు జేఏసీ ఆధ్వర్యంలో సిరిసిల్లాలో ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ రిలే నిరాహార దీక్ష శాంతియుతంగా ఈ రోజు నిర్వహిస్తున్నాం. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం గనక స్పందించి సమస్యని పరిష్కరించకపోతే, విద్యుత్ సమస్యని పరిష్కరించకపోతే, అదేవిధంగా బతుకమ్మ చీరల పథకంని కొనసాగించాలి, లేకపోతే ఆ స్థానంలో జనతా వస్త్ర పథకాన్నైనా తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకు సంబంధించినటువంటి వర్కర్ టు ఓనర్ కావచ్చు, ఇక్కడ ఆసాములకు సంబంధించినటువంటి ఇతర కార్మికులకు సంబంధించినటువంటిది యారన్ డిపో కావచ్చు, కార్మికుల వేతనాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో ఈ ఈ నెలలోనే రెండు మూడు రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అందరి ఎమ్మెల్యేలకి ఈ సందర్భంగా లేఖలు రాస్తా ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాం, రేపు అసెంబ్లీ సమావేశాల్లో ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని అసెంబ్లీలో చర్చకు వచ్చే విధంగా ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గాని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గాని ప్రభుత్వం చర్యలు తీసుకునే పద్ధతిలో అసెంబ్లీలో చర్చించాలి, అసెంబ్లీలో చర్చించాలి. అందుకే దాని ఒత్తిడి తీయడం తేవడం కోసమే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా బతుకుల్ని మారాలి అని అంటూ ఉన్నాం. మేము అడుగుతుంది ఒకటే, ఇక్కడున్నటువంటి మగ్గం నడవాలి, ఇక్కడున్నటువంటి నేతన్న బతకాలి అనే ఒక ప్రధానమైనటువంటి నినాదం తీసుకొని ఈ రోజు ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని, పోరాటాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. పోరాటాన్ని అణిచివేసే పద్ధతిలో చేస్తా ఉన్నారు. ఈ పోరాటాన్ని అణిచివేసే పద్ధతి గనక కొనసాగితే, మీరు అణిచివేయాలని చూస్తే పోరాటం ఎన్నటికీ వెనుకడుగు వేయదు అని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మంత్రి గారిని అడుగుతా ఉన్నాం, మీరు గత ఇరవై రోజుల క్రితం మేము నేతన్న పోరు యాత్రని ప్రారంభించే ఇదే సిరిసిల్లాలో పోరు యాత్రని ప్రారంభించే ముందు మీరు కదా స్వయంగా ఫోన్ చేసి మీ నేతన్నల సమస్యల్ని పరిష్కరిస్తా, నీతో చర్చలు జరుపుతా అని నువ్వు సెక్రటేరియట్ లో పిలిచి మాట్లాడారు కదా.
ఎక్కడ పోయాయి ఆ రోజు ఇచ్చినటువంటి మాటలు? మంత్రి గారు శైలజ రామయ్యర్ గారు ఇచ్చినటువంటి మాటలు, హామీలు ఎక్కడ పోయాయి? నేత ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి కల్పన కోసం, మూతపడ్డటువంటి పరిశ్రమని రక్షించడం కోసం మేము కొన్ని డిమాండ్స్ పెట్టామే. జనతా వస్త్ర పథకాన్ని కొనసాగించాలని అన్నాం. మీరు బతుకమ్మ చీరలు కొనసాగించలేకపోతే గత ప్రభుత్వం మీద కక్ష ఉంటే ఆ ప్రభుత్వం మీద రాజకీయ కక్ష తీర్చుకోండి తప్ప కార్మికుల కడుపు మీద కొట్టొద్దు అని ఆ రోజు మంత్రి గారికి చెప్పాం. శైలజ రామయ్యర్ గారు చెప్పాం, రాజకీయ కక్షలు రాజకీయ వేదికల్లో తీసుకోండి, రాజకీయ కక్షలు కార్మికుల కడుపు మీద తీర్చొద్దని ఆ సందర్భంగా హెచ్చరించినాం. చాలా సానుకూలంగా స్పందించాడు, సమస్య పరిష్కరిస్తానన్నాడు. మరి ఇరవై రోజులు అయ్యింది, మంత్రి గారు ఎక్కడ పోయారు? సమస్యలు ఎందుకు పరిష్కరించట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సమస్యని చాలా తీవ్రతరం చేస్తున్నారు కదా. టెన్ హెచ్పీలకు సంబంధించినటువంటి పవర్ సబ్సిడీ లేకుండా మీటర్లు తొలగించే పద్ధతిలో చేస్తా ఉన్నారు కదా. ఈ పరిశ్రమ ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కార్మికుడు చచ్చిన తర్వాత ఈ సమాధుల దగ్గరకు వచ్చి ఏడ్చేటటువంటి ప్రయత్నం చేస్తారా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తా ఉన్నాయి, ఎందుకు రాజకీయాలు చేయాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుంది. ఈరోజు ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పన కోసం ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ లో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి పని కల్పించలేని దీన స్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఉందా?